అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు ఉన్న టాప్ న్యూస్ ఒకసారి చూద్దాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి Sabarimala వెళ్ళినటువంటి లక్షలాది మంది భక్తులు సరైన వసతులు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పి గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే Rajasing ఆందోళన వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైతే వెళ్లారో అయ్యప్ప స్వాములు వారికి అన్నప్రసాదం చేద్దామన్నా కూడా అక్కడ కేరళ ప్రభుత్వం అనుమతించటం లేదని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తాగునీరు, పార్కింగ్ సదుపాయం లేక తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారని చెప్పి Rajasing తెలిపారు. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్తో సీఎం రేవంత్ రెడ్డికి మంచి సంబంధాలు ఉన్నాయని పేర్కొంటూ కేరళ సీఎంతో మాట్లాడి ఈ భోజన, వసతి, తాగునీటి సదుపాయాలను కల్పించాలని చెప్పి ఆయన విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ తరహాలో కేరళలో కూడా ఐదు నుంచి పదిహేను ఎకరాల విస్తీర్ణంలో తెలంగాణ భవన్ ఏర్పాటు చేయాలని Rajasing తెలంగాణ సర్కారును కోరడం జరిగింది. తెలంగాణ భవన్ కనుక నిర్మిస్తే అక్కడ అయ్యప్ప స్వాములు బస చేసుకోవచ్చు, చక్కటి అవకాశం ఉంటుంది అలా చేసుకోవడానికి. తెలంగాణ నుంచి వెళ్ళిన స్వాములకు ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవని చెప్పారు. ఇవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోమని రేవంత్ రెడ్డి సర్కారును Rajasing కోరడం జరిగింది. మరో మూడు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న ఆంధ్రప్రదేశ్లో అధికార పక్షం పెద్ద ఎత్తున దొంగ ఓట్లను చేర్పిస్తూ ఉంది అని చెప్పి ఆరోపిస్తూ బీజేపీ నేతలు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. దేశ రాజధాని ఢిల్లీలో కేంద్ర ఎలక్షన్ కమిషన్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, మాజీ కేంద్ర మంత్రి డి పురంధరేశ్వరి, మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరి, ఎంపీ సీఎం రమేష్, అలాగే బీజేపీ జాతీయ కార్యదర్శి సత్యకుమార్ కలిసి నకిలీ ఓట్ల నమోదు, ఓట్ల తొలగింపుపై ఫిర్యాదు చేశారు. తిరుపతి ఉప ఎన్నికల్లో ఓటర్ ఐడి కార్డులు ముప్పై ఐదు వేలు డూప్లికేట్ చేసిన వాటికి సంబంధించిన రుజువులను కూడా ఎన్నికల సంఘానికి ఇచ్చామని చెప్పి ఇదే సందర్భంగా పురంధరేశ్వరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వెల్లడించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకున్నటువంటి ఘటన ఇది. అక్కడ గోవుల అక్రమ రవాణాకు ఒక చిన్నపాటి ఉదాహరణ ఇది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలానికి చెందిన కల్ల కృష్ణ, కొత్తగూడెం ప్రియదర్శిని నగర్కు చెందినటువంటి అజీం, వీరిద్దరూ హైదరాబాద్ బహదూర్పురాకు చెందిన మహమ్మద్ అఫ్ఖుద్దీన్ వీళ్ళతో కలిసి అక్రమ గోదందాను చేస్తూ ఉన్నారు. కొత్తగూడెము, చర్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆవుల్ని, ఎద్దుల్ని తక్కువ ధర కొనేయడం, ఎక్కువ ధరతో హైదరాబాద్ బహదూర్పురాకు తరలించడం చేస్తూ ఉన్నారు. కొంతకాలంగా ఇదంతా ఇలాగే కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఎప్పట్లాగానే గడిచిన గురువారం కూడా పెద్ద మొత్తంలో ఈ మూగజీవాలను తరలించేందుకు ప్లాన్ చేశారు. దాదాపుగా ఒక అరవై ఎనిమిది ఆవులు అలాగే ఎద్దులు మూడు డీసీఎంలలో కుక్కేసిన వైనం. వీటిని హైదరాబాద్ బహదూర్పురాకు తరలించాల్సి ఉండగా పోలీసుల కంట పడకుండా వాళ్ళంతా పెద్ద ప్లానే వేశారు. ఏంటంటే ముందు ఈ అఫ్ఖుద్దీన్ అనే వ్యక్తి ఎస్కార్ట్గా వెళ్తూ ఉంటాడు కారులో. ఆ వెనకాల ఈ మూడు డీసీఎంలు కూడా ఫాలో అవుతూ వచ్చాయి. మూగజీవాలను ఇష్టారీతిన డీసీఎంలలో కుక్కి తీసుకువస్తూ ఉండగా వరంగల్ టాస్క్ ఫోర్స్ పోలీసులకు ఎవరో మహానుభావుడు సమాచారం అందించారు. దీంతో జనగామ జిల్లా రఘునాథపల్లి కోమల్ల టోల్ గేట్ వద్ద కాపు కాశారు. ముందస్తు సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ పోలీసులు టోల్ గేట్ వద్దకు చేరుకోగా ముందుగా ఎస్కార్ట్గా వచ్చిన అఫ్ఖకుద్దీన్ పోలీసులను చూసి భయపడి కారులో ఉన్న మరో ఇద్దరితో కలిసి అక్కడి నుంచి పరారైపోయాడు. ఆ వెనుకే వచ్చినటువంటి డీసీఎంలను పోలీసులు పట్టుకోవడం జరిగింది. అందులో ఉన్నటువంటి వారిని విచారించగా వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు, ఇవి మేము గోవధ శాలలకు తరలిస్తూ ఉన్నామని చెప్పేసి. మొత్తంగా ఈ అరవై ఎనిమిది మూగజీవాలు, ఆరు సెల్ ఫోన్లు, మూడు డీసీఎంలు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. తదుపరి విచారణ నిమిత్తం రఘునాథపల్లి పోలీసులకైతే అప్పగించడం జరిగింది. అలహాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది చాలా అనుమానాలకు తావిచ్చే కార్యక్రమాలకు కేంద్రంగా మారుతోంది. మరో ఘటన ఇప్పుడు చోటు చేసుకుంది. అదే యూనివర్సిటీలో పీసీ బెనర్జీ హాస్టల్లోని రూమ్ నెంబర్ అరవై ఎనిమిదిలో ఒక బాంబు పేలింది. ప్రభాత్ యాదవ్ అనే పేరు గల విద్యార్థి, ఈయన విద్యార్థో లేకపోతే ఇంకేంటో అనేది తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే విద్యార్థిగా మీడియాలో మనకి సమాచారం. తన హాస్టల్ రూమ్లో బాంబు తయారు చేస్తూ ఉన్నాడంట. ఈ చేస్తున్న ప్రాసెస్లో ప్రమాదం సంభవించి అతడి చేతికి అలాగే ఛాతికి కూడా పెద్ద గాయమైనట్లుగా తెలుస్తోంది. ఈ ఘటన గురించి సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే హాస్టల్కు చేరుకున్నారు. ఆ గాయపడినటువంటి అనుమానితుడు అలాగే విద్యార్థి అయినటువంటి వ్యక్తిని వెంటనే చికిత్స నిమిత్తం హాస్పిటల్కు తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి విచారణ కూడా చేపట్టారు. ప్రాథమిక విచారణలో భాగంగా ఈ ప్రభాత్ ఆ హాస్టల్లో అక్రమంగా ఉంటున్నట్లు తెలిసింది. అతడు ఆ బాంబును ఎందుకు తయారు చేస్తున్నాడో కూడా ఇప్పటి వరకు అయితే సమాచారం లేదు. అలహాబాద్ యూనివర్సిటీలో గతంలో కూడా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి, చోటు చేసుకున్నాయి. హాస్టల్లో చాలామంది విద్యార్థి సంఘాలు అక్రమ కార్యకలాపాలకు పాల్పడుతున్నారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. కానీ ఆ దిశగా కేంద్రం, డైరెక్ట్గా కేంద్రమే ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది, కంట్రోల్ చేయలేకపోతుంది అనేది ఇక్కడ మనం సంధించాల్సిన ప్రశ్న. పార్లమెంటు లోపల బయట కలర్ స్మోక్ దాడికి పాల్పడ్డ నలుగురు నిందితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏడు రోజుల పాటు పోలీసుల కస్టడీకి వెళ్లారు. దీనికి సంబంధించి కోర్టు ఉత్తర్వులు జారీ చేస్తుంది. దీంతో సాగర్ శర్మ, మనోరంజన్, నీలం దేవి, అమోల్ షిండే వీళ్ళు నలుగురు కూడా కస్టడీలోకి ఇప్పుడు వెళ్ళబోతున్నారు. కాబట్టి వారిని లోతుగా విచారించే అవకాశం ఉంది పోలీసులు. నిందితులను పోలీసులు గడిచిన గురువారమే కోర్టులో ప్రవేశపెట్టారు. రిమాండ్కు తరలించకుండా తమ కస్టడీకి ఇవ్వాలని చెప్పి పోలీసులు కోర్టులో వాదించడం జరిగింది. ఎందుకంటే ఇది ఉగ్రదాడిని పోలి ఉంది, అలాగే వీరి వెనుకాల ఎవరున్నారు, ఉగ్రవాద సంస్థలు ఏమైనా ఉన్నాయా, దేశ వ్యతిరేకుల చట్టం ఏమైనా ఉందా అనే విషయాన్ని తేల్చుకోవాల్సిన అవసరం ఉంది, అందుకనే మాకు కస్టడీలోకి ఇవ్వండి అని చెప్పేశారు. సో అందులో భాగంగా కోర్టు కూడా ఉత్తర్వులు జారీ చేసింది ఆ దిశగా. అయితే మొత్తంగా ఈ దాడిలో ఆరుగురు ప్రమేయం ఉంది. తొలుత ఐదుగురిని అరెస్టు చేశారు. అందులో ఇప్పుడు నలుగురు కస్టడీలోకి వెళ్తున్నారు. ఇంకొక వ్యక్తి లలిత్ ఝా అసలైన ప్రధాన వ్యూహకర్త ఈ దాడికి సంబంధించి. ఇతగాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నీమ్రానాలో కనిపించినట్లు పోలీసులు పేర్కొన్నారు. ఎందుకంటే ఆ ఘటనా స్థలం నుంచి పారిపోయాడు. ముందుగా అక్కడ అటాక్ చేయించేసి తర్వాత కొన్ని వీడియోలు కూడా తీశాడు, తీసి పారిపోయాడు.
సో ఆ తర్వాత పోలీసులు ట్రేస్ చేస్తే అక్కడకు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నట్లుగా తెలిసింది. ఈ లోపల ఈ లలిత్ అనే దుండగుడు ఏం చేశాడు అంటే తన వద్ద వీళ్ళ ఫోన్లన్నీ పెట్టుకున్నాడు. ఎవరైతే పార్లమెంటు లోపల బయట దాడి చేశారో వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్లను తన దగ్గర పెట్టుకున్నాడు. పెట్టుకొని వాటిని ధ్వంసం చేసేసాడు. ఈ లోపల ధ్వంసం చేసిన అనంతరం నలభై ఎనిమిది గంటల తర్వాత ఢిల్లీకి తిరిగి వచ్చి పోలీసులు ఎదుట లొంగిపోయాడు. ప్రస్తుతం ఈ లలిత్ ఝా ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసుల ఆధీనంలో ఉన్నాడు. అతన్ని విచారిస్తున్నారు పోలీసులు. ఇవి ఇప్పటి వరకు ఉన్న top news. Latest news updates అలాగే అనాలిసిస్ కోసం మన Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. జై హింద్, జై భారత్.